ఎవరు మురళీబాబా? చాలా కాలం అయిందా నిన్ను చూసి. చాలా సంతోషం బాబు. నీలో బాగా మార్పు వచ్చేసిందే. నీకు గుర్తుందా, చిన్నప్పుడు నువ్వు చదువుకునేటప్పుడు నేను ఇచ్చిన పాఠాలు నువ్వు గడగడ అప్పచెప్పేస్తుంటే మా మురళీబాబు చాలా తెలివిగలవాడు, బాగా చదివేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించేసి కలెక్టర్ ఉద్యోగాలు అవి చేసేసి మా ఊరికి పెద్ద పేరు తీసుకొస్తాడని నేను అందరికీ చెప్తుండేవాడిని. కానీ బాబు, మన ఊరి పేరు పరువు ప్రతిష్ట ఇలా బజారు పాలు చేస్తావని అనుకోలేదయ్యా.
మాస్టారు, అర్థమైంది మాస్టారు, మీరేమంటున్నారో అర్థమైంది. చూడండి, మేమేదో కాని పని చేశామనో చేయకూడని పని చేశామనో మీరందరూ అనుకోవటంలో తప్పు లేదు. కానీ ఒక్క విషయం ఆలోచించండి, ఆమెకు తన భర్తతో సుఖం లేదు. ఆమె లేకుండా నేను బ్రతకలేను. అందుకే అర్థం లేని ఈ కట్టుబాట్లను కాదనుకొని మేమిద్దరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ పని చేశాం. మేం చేసిన దాంట్లో తప్పే ఉంది
<laughs> ఏమిటి ఏమిటి బాబు, నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదంటావా? ఆ సంగతి ఆ పిచ్చి పిల్లలు చెప్పవా బాబు. చూడు, ఏదో తప్పు చేశానని ఏడుస్తుంది పాపం. చూడు నాయనా, ఒక ఆడ మగ కలిసి కాపురం చేయడానికి రూపం డబ్బు ముఖ్యం కాదయ్యా. అవే ముఖ్యం అయితే ఈ పవిత్ర భారతదేశంలో ఇన్ని సంసారాలు చల్లగా ఉండవు, ఉండబోవు. భర్తలో ఏదో లోపం చూశానని భార్య భర్తను వదిలేసి, భార్యలో ఏదో లోపం చూశానని భర్త భార్యను వదిలేస్తే మన సాంప్రదాయాలకి ఆచారాలకి అర్థం లేదు, మనకు బ్రతుకు లేదు నాయన. బాబు, అన్నేళ్లు లంకలో ఉండి నా భర్త వస్తాడు నన్ను రక్షిస్తాడు అని ఆశగా ఎదురు చూస్తూ జీవించింది కాబట్టే ఇన్ని వేల సంవత్సరాలైనా సీతాదేవిని ఇంకా దేవతగానే కొలుస్తున్నాం. భర్త కుష్ఠరోగైనా నెత్తి మీద పెట్టుకుని అష్టకష్టాలు పడింది కాబట్టి సుమతిని మహాపతివ్రత అన్నాం. బహుశా వాళ్ళు నీ అంత తెలివిగలవాళ్ళు కాకపోవచ్చు. చివరికి ఖచ్చితంగా నేను చెప్పేది ఏమిటంటే, ముమ్మాటికి నువ్వు చేసింది తప్పు, తప్పు, తప్పు.
మాస్టారు.
ముసలివాడిని నేను ఏదైనా పొరపాటు మాట్లాడుంటే మన్నించు. వస్తానమ్మా.
మాస్టరు, నేను మీ కూడా వచ్చేస్తాను. నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి మాస్టరు, తీసుకెళ్ళండి.
ఏమమ్మా ఏమిటమ్మా ఏమిటి పిచ్చి తల్లి? వస్తావా? ఎక్కడికి వస్తావు? ఎవరి దగ్గరికి వస్తావమ్మా? నా కూతురు చచ్చిపోయిందని తర్పణం వదిలేసిన మీ నాన్న ఇంటికి వస్తావా? తప్పు చేసిన నిన్ను మళ్ళీ ఎప్పుడూ ఆ ఊళ్ళో అడుగు పెట్టకూడదని వెలేసిన ఆ ఊరికి వస్తావా? పోనీ రాంబాబు ఇంటికి తీసుకెళ్దామంటే నిన్న రాత్రి నీ చెల్లెలతో అతనికి పెళ్లి జరిగిపోయింది.
అంతేనమ్మా, అంతే. ఒకసారి గడప దాటిన ఏ ఆడదాని బ్రతుకైనా జీవితాంతం సైలెన్సేనమ్మా, సైలెన్సే, సైలెన్సే.
అయ్యో ఉండు బావా, ఈ గదిలో ఒక్కగానే ఉంది. ఒక ఫ్యాన్ కొనుక్కోవచ్చుగా.
పాపగారు, అమ్మగారు కృష్ణాలు పోస్తున్న అంటించుకుంటున్నారు.
జానకి ఆగు! ఏమిటిది? జానకి ఆగు! నీకేమైనా పిచ్చి పట్టిందా?
నన్ను చచ్చిపోనివ్వండి, నన్ను ఆపకండి.
జానకి! అయిన వాళ్ళందరినీ కాదనుకొని నాతో వచ్చింది చచ్చిపోవటానికా జానకి?
కాదు, కానీ గడప దాటినాడే నేను చచ్చిన దాంతో సమానమని తెలుసుకోలేకపోయాను. అసలు అసలు తప్పంతా నాది చిన్నబాబు.
జరిగింది తప్పే అయితే అందులో ఇద్దరికీ సమానమైన బాధ్యత ఉంది. నాతో రమ్మనమని అడగటం నా తప్పైతే రావటం నీ తప్పు. నా కూడా రావటానికి నీకున్న ధైర్యం నాతో జీవితం పంచుకోవటానికి లేకపోయింది. జానకి, ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నిన్ను లేవ తీసుకొచ్చానన్న చెడ్డ పేరుతో పాటు నీ చావుకు కారణమయ్యానన్న అపకీర్తి కూడా నాకు వచ్చేది. ఇప్పుడు నీ మనసు నాకు పూర్తిగా అర్థమైంది. నువ్వు నాతో కలిసి జీవించలేవు. అందుకే నువ్వు తిరిగి మనూరెళ్ళిపో.
ఎక్కడికి వెళ్ళను, ఎవరింటికి వెళ్ళను.
ఎవరింటికి వెళ్ళక్కర్లే జానకి. ఊరు బయట ఉన్న తోటలో నాకు చిన్న ఇల్లు ఉంది. అందులో నువ్వు సుఖంగా ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నీ వాళ్ళెవరో నీతో మాట్లాడకపోయినా కనీసం కళ్ళెదురుగా అయినా కనిపిస్తారు. ఏ అయితే ప్రొద్దుటే ప్రయాణానికి సిద్ధంగా ఉండు. ఈ రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
నేను వెళ్తున్నా చిన్నబాబు, నేను వెళ్తున్నా చిన్నబాబు, చిన్నబాబు, చిన్నబాబు.
చూడవే, ఆ ముదృష్టం వస్తుంది.
దాని మొహం చూస్తే ఆ పాపాలన్నీ మనకి అంటుకుంటాయే. అటు చూడకండి, ఇటు తిరగండి. ఆవిడ గారు వచ్చిందట, తెలిసిందా?
ఎవరావిడే?
పెద్ద తెలియనట్టు అడుగుతావే. అదే ఆ జ్యేష్ఠాలమ్మ మళ్ళీ తగలడిందటగా.
చేష్టాలమ్మా, ఆ పేరు ఇప్పుడు వినలేదే.
ఇదిగో ఇలాంటి సమాధానాలు చెప్తే నాకు ఒళ్ళు మండుకొస్తుంది. చిచ్చి, మళ్ళీ ఊరు రావడానికి మనసు ఎలా ఒప్పిందో అంత సిగ్గుమాల పనిచేసిన తర్వాత కూడా. రామరామ,
ఏంటో రామరామ కృష్ణ కృష్ణ, అసలు విషయం ఏంటి చెప్పు.
అట్నుంచి అట్టే పోతుందనుకున్నాను. ఆవిడ గారి గురించి ఇక్కడ ఎవరు బెంగ పెట్టుకున్నారని వచ్చింది మళ్ళీ.
అరే ఆవిడ గారు ఈవిడ గారు ఏమిటో గోల, అసలు సంగతి ఏంటో సూటికి చెప్పు. ఎందుకు రాద్ధాంతం? అవును, ఎందుకు ఎవరావిడే?
ఇంకెవరు, ఆవిడే ఆ జానకమ్మ గారు, ఒకప్పటి మా అక్కయ్య గారు. ఊరోతల తోటలో ఉందట, నువ్వు చూడలేదా?
లేదు, అయినా ఆవిడ విషయం మనకెందుకు? వస్తే ఆవిడకి కావాలి, రాకపోతే ఆవిడకి కావాలి.
అవునులే. ఇదిగో నువ్వుగా నా చుట్టుపక్కలకి వెళ్ళినట్టు తెలిసిందో నేను ఊరేసుకొని చచ్చిపోతాను, గుర్తుంచుకో.
ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను ఎందుకు వెళ్తాను? అయినా ఒకసారి మనల్ని కాదని వెళ్ళిపోయిన మనిషి గురించి మాట్లాడటం అనవసరం.
ఏదో ఆపుకోలేక అన్నానులే బావా. అవును, అసలు నువ్వేం తినలేదేంటి? ఉండు, నేను తినిపిస్తాను. ఆ
ఉప్పు కారం లేకుండా ఈ చప్పిడి తిండి ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా. ఒక్క పూట ఉప్పు తక్కువైతే మా మామ నా మొఖం మీద ఉమ్మేస్తాడు.
ఈ బ్రతుక్కి రుచులెందుకు రావులమ్మా? తీపైనా చేదైనా పులుపైనా కారమైనా అన్నీ ఒకటే. అందుకే చప్పుడు తిండి.
అంతేలే అమ్మా, అంతే. ఎన్ని జన్మలెత్తినా ఆడదానిగా మాత్రం పుట్టకూడదమ్మా. ఒక చిన్న తప్పు చేసినా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. లేకపోతే బిడ్డను కను కూడా చూసుకునే అదృష్టం లేకుండా పోయింది మీకు.
రావులమ్మా.
అవునమ్మా, మొన్న ఈ మధ్య మీ పాపను బళ్ళే వేశారు. ఎంత ముద్దుగా ఉందనుకున్నారు, బొద్దుగా అందంగా ఉంది. దేనికైనా అదృష్టం ఉండాలమ్మా.
ఏమిటి నా మీనా? మీనా అప్పుడే పడికెళ్తుందా?
అవునమ్మా. అదిగో.
అలా చూస్తావేంటి? అడ్డు తప్పుకో. తప్పుకో అంటే అలా చూస్తావేంటి? ఎవరు నువ్వు?
నేను నేను
నేను అంటే చెప్పు.
నేను నేను మీ అమ్మనమ్మా.
మా అమ్మ ఇంటి దగ్గరే ఉందిగా, అమ్మనంటావేంటి?
అదేనమ్మా, నేను నేను మీ పెద్దమ్మని.
ఓహో అలాగా.
పాపా, నువ్వు చాలా మంచిదానివి. నాతో ఇంటికొస్తావా? నేను నేను నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పెడతాను.
నే రాను. ఆలస్యంగా ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది.
నా మంచి పాప కదూ, మీ అమ్మని నేమనదు.
నా మంచి పెద్దమ్మ కదూ.
నేనా జానకి నువ్వా?
మాస్టారు, నేను ఇలా రావడం తప్పని నాకు తెలుసు, కానీ కన్న తల్లిగా మనసు చంపుకోలేకొచ్చాను. కాసేపు పాపనింటికి తీసుకెళ్తాను, కాదనకండి మాస్టారు.
నీ బిడ్డను ముద్దాడడానికి ఇంకొకరు చేతులెత్తి నమస్కరించి ప్రాధేయపడవలసి వచ్చింది. ఏం చేస్తాం, తీసుకెళ్ళు. వెళ్ళమ్మా వెళ్ళు,
నేను వెళ్ళనా తాతయ్య?
వెళ్ళమ్మా వెళ్ళు,
నాకు బిస్కెట్లు పెడతావా?
తప్పకుండా పెడతాను. వస్తాను మాస్టారు.
వెళ్ళా వెళ్ళు.
అమ్మా.
ఇదేనా మీ ఇల్లు?
అవునమ్మా. బాగుందా?
చాలా బాగుంది.
ఏం చదువుతున్నావమ్మా?
ఒకటో తరగతి.
నీకు ఆలు అన్నీ వచ్చా?
ఓ, నాకు ఆలు ఇల్లు అన్నీ వచ్చు. అది సరే, నాకు బిస్కెట్లు పెడతానన్నావు, పెట్టవా?
ఎందుకు పెట్టను, అన్నీ పెడతాను. నీకేమేమి ఇష్టం?
నాకు అన్నీ ఇష్టమే.
సరే.
అవును, మా అమ్మ నాన్నని ఎప్పుడైనా చూసావా?
చూశానమ్మా, ఎప్పుడో చూశాను.
నిన్ను పెద్దమ్మ అనమన్నావు, పెద్దమ్మ అంటే ఏమిటి? నేను నీకు ఏమవుతాను?
పెద్దమ్మంటే మీ అమ్మ కంటే పెద్దదాన్ని అని. నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి.
నాకేం అర్థం కాలేదు. నాకు బిస్కెట్లు పెట్టు.
తెస్తాను, ఉండు. ఇదిగోమ్మా, తిను.
ఇవన్నీ ఇంటికి తీసుకెళ్ళనా?
వద్దమ్మా, మీ అమ్మ తిడుతుంది, ఇక్కడే తిను.
సరే పెద్దమ్మా, నువ్వు కూడా తిను.
నాకొద్దమ్మా, నువ్వు తిను.
మీనా, బళ్ళోంచి రావడానికి ఇంత ఆలస్యమైందే, ఎక్కడికెళ్ళావు?
మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా.
ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి, తెలిసిందా?
సరేనమ్మా.
పద, నీళ్లు పోసుకొని పోతుంది గాని.
ఏమిటే వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు? లోపలికెళ్ళు.
అది కాదండి, మన అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను.
వాడెక్కడికెడతాడులేవే, నువ్వు లోపలికెళ్ళు. ఇప్పటికే చాలా మంది దిష్టి పెట్టేసి ఉంటారు. నువ్వు కాస్త దిష్టి తీసుకుని నాకు కూడా తీ పదా.
ఏదో సచ్చినోడా.
ఆగండి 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 అమ్మా, ఏం జరిగింది? ఎందుకు ఈ పసివాడిని గొడ్డును బాదినట్టు బాతున్నారు?
ఆడోడు స్నానం చేస్తుంటే తడికి సందులో చూస్తున్నాడు. పెద్ద మగాళ్ళ కన్ను కొడుతున్నాడు. అన్ని తండ్రి బుద్ధులే. ఈడి కత్తి బుద్ధి చెప్పు. వచ్చాడు మాలావు.
ఎరా ముద్దు, వాళ్ళు చెప్పిందంతా నిజమా? స్నానం చేస్తుంటే తడికి సందులోని చూసావా? ఆదాళ్ళ కన్ను కొట్టావా? అమ్మ నా కొడక, నువ్వు నిజంగా నా కొడుకువేరా? నా పరువు నిలబెడతావరా నా కొడక. ఏమేవు ఓసారి ఇలా రా. సింహం గడుపున సింహమే పుడుతుంది, కృష్ణుడి గడుపున కృష్ణుడు పుడతాడు, కానీ రావణుడు ఎందుకు పుడతాడు?
మరీ అంత మురిసిపోకండి. జరిమానాల కింద మీరు సగం తగలేశారు, మిగతాది ఈడు తగలేస్తాడు. పదరా పదా.
సర్వే జనా ఎవరు లేరుగా, ఎందుకు అనవసరంగా?
పప్పుల కుప్ప వయ్యారి బామ సన్న బియ్యం సాయ పప్పు గూట్లో.
మీరెవరైనా మా మీనాను చూసారా?
చూసానే, ఊరు బయట తోటలో ఉంటుంది, ఆవిడ తీసుకెళ్ళింది. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. ఏ ఏనుగు, తొందరగా పో.
అయ్యయ్యో, ఏనుగు మెల్లగానే పోతుందమ్మా.
అయితే నువ్వేనుగు కాదు, గుర్రం. తొందరగా పో పో. అలాగా.
మీనా, ఇలా రా. ఎందుకు ఆ రోజు బండించి ఆలస్యంగా వస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి నాతో అబద్ధాలు చెప్తున్నావు?
చెల్లాయ్, నేనే తీసుకొచ్చాను.
ఛీ, నన్ను అలా పిలవకు. నీ చేత అలా పిలిపించుకోవడం కంటే చావడం మేలు. నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి మా పరువు పోయింది, మా మురళి ప్రాణం పోయింది. ఇంకా ఎవరిని సాధిద్దామని, ఎవరి బ్రతుకు నాశనం చేద్దామని ఈ ఊరొచ్చావు?
చెల్లాయ్,
నార్మల్, నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చావు, అవునా? రెండు రోజులు ఈ పసిదాంతో నువ్వు స్నేహం చేసావో లేదో అప్పుడే అది అబద్ధాలు చెప్తుంది. కాదు, నువ్వు చెప్పిస్తున్నావు. ఏ దీన్ని కూడా నీలా తయారు చేద్దామనా?
తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను. జీవితంలో అన్నీ పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా. నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతుకిలా తగలడదమ్మా. నా కన్న బిడ్డని కళ్ళారా చూసుకొని బ్రతుకుదామని వచ్చాను, అంతేగాని.
నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే ఉద్దేశంతో ఈ ఊరొచ్చావో నాకు తెలుసు. ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందామని, అంతేగా? చూడు, బావతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా శవాన్నే. మీనా, పుస్తకాలు తీసుకుని రా. చిన్నపిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు, ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది. వాళ్ళనే అమ్మా అని పిలుస్తారు, గుర్తుంచుకో. మీనా నా కూతురు.